Hi everyone, welcome to our channel Konaseema ruchulu. ఈరోజు మన వీడియోలో pesara kattu చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ విధంగా చేసి చూడండి, ఇంట్లో అందరు ఇష్టంగా తింటారు, కమ్మగా బాగుంటుంది. అలాగే శరీరానికి కూడా చలవ చేస్తుంది. పెసరకట్టుకి చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ pesara pappu తీసుకున్నాను. ఇది ఎనభై గ్రాముల వరకు ఉంటుందండి. అలాగే పెసరపప్పుని బాగా కడుక్కోవాలి. చూడండి, ఇలా బాగా కడుక్కున్నాం కదా. ఇప్పుడు ఇందులో తగినన్ని నీళ్లు పోసి ఉడికించుకోవాలి. నీళ్ళు అంతగా తక్కువైతే తర్వాత చూసి వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో పావు స్పూన్ పసుపు, చిన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు, అల్లం ఒక ఇంచు తీసుకున్నాను. పెసరకట్టుకి ఖచ్చితంగా ఇలా అల్లం ముక్కలు వేసుకోవాలి, చాలా బాగుంటుంది. ఇవి కూడా పప్పుతో పాటు ఉడికిపోయి తింటున్నప్పుడు నోటికి చాలా బాగుంటుంది. ఇలా బాగా కలిపి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అలాగే గరిటె కూడా ఇలా ఇందులో ఉంచేస్తే పప్పు పైకి పొంగకుండా ఉంటుంది. చూడండి, అస్సలు పొంగదు, పొంగుద్దేమో అన్న కంగారు కూడా ఉండదు. మీరు ఒకవేళ ఇలా విడిగా వద్దు అనుకుంటే కుక్కర్లో కూడా ఉడికించుకోవచ్చు. కుక్కర్లో అయితే హై ఫ్లేమ్లో పెట్టి ఒక్క నాలుగు విజిల్స్ రానిస్తే సరిపోతుంది. అంటే పప్పు బాగా మెత్తగా ఉడకాలి. నీళ్ళు ఇలా తక్కువైనాయి అనుకుంటే అవసరమైతే ఇంకొంచెం నీళ్లు పోసి ఉడికించుకోవచ్చు. అలా చూసి వేసుకోవాలి. చూడండి, ఇది ఇలా బాగా ఉడికింది కదా, ఈ విధంగా ఉండాలి. ఇంత మెత్తగా ఉంటే కట్టు బాగుంటుంది. పప్పు ఇలా పూర్తిగా ఉడికాక కట్టుకు తగ్గట్టు తగినన్ని నీళ్లు పోసుకోవాలి. ఇది మరీ పల్చగా ఉండకూడదండి, మరీ చిక్కగా ఉండకూడదు, సమానంగా ఉండాలి. అలా చూసి వేసుకోవాలి. ఇందులో తగినంత ఉప్పు వేసి కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఒక్క ఐదు నిమిషాల పాటు మరగనివ్వాలి. ఐదు నిమిషాలు మరిగిన తర్వాత పోపు పెట్టుకోవచ్చు. ఎందుకంటే మళ్ళీ నీళ్లు పోసాం కదండి, వెంటనే పోపు పెట్టేస్తే బాగుండదు. చూడండి, ఈ విధంగా మరగాలి. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. పోపు కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక కచాపచాగా దంచిన వెల్లుల్లి రేకలు పది. పెసరకట్టుకి వెల్లుల్లి ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఒకవేళ నచ్చదనుకుంటే తగ్గించైనా వేసుకోవచ్చు. అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి ముక్కలు, ఎండుమిర్చి రెండు కాయలు, కొద్దిగా కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. చూడండి, పోపు ఇలా వేగింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనం ముందుగా కాసుకున్న పెసరకట్టులో వేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసి కలుపుకోవాలి. పోపు వేసాక ఇంకొక నిమిషం పాటు మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒక్క నిమిషం మరిగితే బాగుంటుంది.
ఇలా ఒక్క నిమిషం మరిగాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి, pesara kattu తయారైంది. చాలా చాలా బాగుంటుంది. మా ఇంట్లో వారానికి మూడు నాలుగు సార్లైనా ఈ కట్టు ఉంటుంది. కాకపోతే ఎక్కువ డిన్నర్కి చేస్తాము. దీంతోపాటు వామకారం వేయించుకోవడము, ఏదైనా ఫ్రై పెట్టుకోవడము చేసుకుంటాము. చాలా బాగుంటుంది. ఇది కాస్త చల్లారేక కావాలి అనుకుంటే నిమ్మరసం పిండుకోవచ్చు, బాగుంటుంది. వేడి మీద పిండితే చేదొస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.